నమస్తే. పోలాప్రగడ మాట అల్లుబోదు అని మా నాన్నగారు మాకు చెప్పిన బుద్ధులు సుద్దులు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. దేవుడి దయవల్ల అందులో కొన్ని మేము ఫాలో అయ్యి చాలా లాభం పొందాము. అలాగే సమాజం కూడా లాభం పొందాము. కొన్ని ఫాలో అవ్వలేకపోయాము. అయినా కూడా అవి మా జీవితంలో ఎక్స్పీరియన్స్ తెలుసుకుంది ఏంటంటే అవి కూడా ఫాలో అయ్యి ఉంటే చాలా బాగుండు అనిపించింది. అందులో ఒక విషయం ఇవాళ చెప్తాను. నాన్నగారు అనేవారు, ఒరేయ్ నువ్వు ఎంత కష్టపడినా ఆ నీ యొక్క కష్టం యొక్క ఫలితం మీ పిల్లలు అనుభవిస్తారు రా అనేవారు. నాన్నగారండి, మనం చేసిన కష్టానికి పిల్లలు అనుభవించడం ఏంటండి, మనం చేసిన కష్టం మనం లాభం పొందాలి కదా అనేవాడిని. అంటే భగవంతుడి ఆ నిర్ణయం అలా ఉందిరా అన్నారు. సరే, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భగవంతుడి నిర్ణయాన్ని మనం కాదనలేం. కానీ సరే, నేనేం చేశానంటే నా లైఫ్లో ఎంతోమందిని నేను పరిశీలించి కనుక్కున్న విషయం ఏంటంటే మా నాన్నగారు చెప్పిన విషయం 100% రైట్ అనిపించింది. ఈ మధ్యన మిగతా వాళ్ళందరితో నేను తెలుసుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఒప్పుకున్న విషయం అది. అదేంటంటే, మనం ఒక మనిషి చాలా కష్టపడినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఆ ఫలితం మనకి బాగా రావాలి, మనకేదో మంచి ప్రమోషన్ రావాలి, లేదా మనకి మంచి సక్సెస్ రావాలి అని అనుకుంటాం మనం. కానీ అది ఏమవుతుందంటే అది సక్సెస్ అన్నది మన పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉండదు. కర్మణ్యే వాధికారస్య మాఫలేషు కదాచన గీతావాక్యం ప్రకారం మనం ఎంత కర్మ చేసినా కూడా దాని యొక్క ఫలితాన్ని మనం ఆశించకూడదు అన్నారు. ఈ విషయం మా నాన్నగారు కనీసం నాకు ఒక 100 సార్లు చెప్పుంటారు. నేను ఎప్పుడూ అడుగుతుండేవాడిని, నాన్నగారండి మనం చేసిన కర్మకి మనం అనుభవించకపోతే మనం కర్మ ఎందుకు చేయాలండి అని. దానికి ఆన్సర్గానే ఈ విషయం చెప్పారు. ఏమన్నారంటే, ఒరే నువ్వు చేసిన కర్మకి నీకు ఫలితం రాలేదనుకుంటున్నావు కానీ మీకు వస్తుందిరా అని. అంటే ఒక మనం చెట్టు ఒకటి నాటామనుకోండి, చెట్టు పెద్దదయ్యి పెరిగి వృక్షం అయిన తర్వాత ఫలాలు ఇచ్చే టైంకి మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఆ చెట్టు మాత్రం ఫలం ఇస్తుంది కదా. అది మన పిల్లలు లేకపోతే మన నెక్స్ట్ జనరేషన్ లేదా సొసైటీలో ఎవరైనా మనం దాన్ని అనుభవించవచ్చు. అందువల్ల భగవంతుడు ఏం చెప్పాడు, నువ్వు కర్మ చేయి కానీ దాని ఫలితం నువ్వు వస్తుంది అనుకోవచ్చు, అలా అని నీకు రాదని చెప్పలేదు. ఇప్పుడు మనం నాటిన మొక్క పెద్దదైన తర్వాత మనమే దాని ఫలం కూడా తినచ్చు, కానీ తినాలని ఆశించకూడదని చెప్పారు. అది అదృష్టం బాగుంటే మనకే వస్తుంది. బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని ఉద్యోగాలు తెచ్చుకుంటే నీకు కూడా బాగానే ఉంటుందిరా, కానీ నువ్వు కష్టం దానికి ఫలితం ఎప్పుడు పిల్లలకు వస్తుంది అన్నారు. అది నాకు నమ్మకం కుదరలేదు. మరి ఇంత వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎంతోమందిని చూసిన తర్వాత గ్రహించింది ఏంటంటే, చాలామంది అయ్యో నేను చాలా కష్టపడ్డానండి, నేను నిజాయితీగా ఉన్నానండి, అయినా కూడా నాకు లాభం రాలేదండి, లేదా ఫలితం రాలేదండి అన్న వాళ్ళని చాలామంది చూశాను. కానీ వాళ్ళ పిల్లలు మాత్రం డెఫినెట్గా బాగుపడ్డారు. అది ఒకళ్ళు ఇద్దరు అయితే నేను ఇలా మీ అందరితోనూ షేర్ చేసిన వాడిని కాదు, కొన్ని వందల మంది వేల మంది చూసిన తర్వాత నేను గ్రహించింది ఏంటంటే మా నాన్నగారు చెప్పింది 100% ట్రూత్ అని. చెప్పిన మాటలో నాకు నమ్మకం లేక కాదు, నాకు ఎందుకని అలా జరుగుతోంది అన్నది అర్థం కాలేదు. ఎందుకు అలా జరుగుతుందంటే, <clears throat> ఇప్పుడు మనం ఇవాళ ఒక రన్నింగ్ రేస్లో పాల్గొన్నాం, కష్టపడి చేసాం. ఆ రన్నింగ్ రేస్లో మనం గెలవాలన్నది మన మీద ఆధార, మిగతా కాంపిటీషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఏమవుతుంది, ఒకవేళ మనం గెలిస్తే గెలవచ్చు, గెలవకపోతే గెలవచ్చు. కానీ మనం ఎప్పుడైతే ఆ స్కిల్ అన్నది, ఆ రన్నింగ్ రేస్ అన్నది నేర్చుకుంటామో అది ఆటోమేటిక్గా మన పిల్లలు కూడా మనం నేర్పుతాము. అందుకనే మీరు చూడండి, కోచ్ ఎప్పుడు మన ప్రకాష్ పదుకొణె వాళ్ళందరూ అకాడమీస్ పెట్టినప్పుడు వాళ్ళ కోచ్ నేర్పించిన వాళ్ళు సింధువును తర్వాత వీళ్ళందరూ కూడా వరల్డ్ ఛాంపియన్స్ అయ్యారు. అందువల్ల మనం నేర్చుకున్నది ఇంకొకరికి నేర్పించినప్పుడు ఎక్కువ విలువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఎఫర్ట్ కూడా ఉంటుంది, ప్లస్ మన స్కిల్ కూడా ఉంటుంది, మన నాలెడ్జ్ కూడా ఉంటుంది అని చెప్పి అన్నారు. తర్వాత అంతకంటే ఇంకో ముఖ్యమైన విషయం నేను అనుకుంది ఏంటంటే, మనిషికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేను సక్సెస్ అయిన వాళ్ళు కాకుండా మా పిల్లలు సక్సెస్ అయితే నాకు ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. అందువల్ల నిన్ననే మా చుట్టం ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, మీ నాన్నగారు ఎప్పుడు చెప్పేవారండి, మన పిల్లలు కష్టపడి ఉంటే, నిజాయితీగా ఉంటే మన పిల్లలు బాగుపడతారని అని వాళ్ళు కూడా చెప్పారు. తర్వాత నేను ఎంతమంది చూశాను. తర్వాత ఇంకో విషయం కూడా మా నాన్నగారు చెప్పేవారు ఏంటంటే, మన పిల్లల ప్రోగ్రెస్కి మనం అడ్డు రాకూడదు. అంటే ఇప్పుడు అమెరికా వెళ్తూ ఉంటారు, అమెరికా వెళ్ళాలంటే వెళ్ళి వాళ్ళు లేదా చదువుకుంటూ ఉంటారు, దూరం వెళ్తూ ఉంటారు, ఇంక కష్టపడతారు. సో అయ్యో మాకు దూరం అవుతున్నారు కదా అని చెప్పి మీరు వెళ్ళడానికి వెళ్ళే మాట అది స్వార్థంతో కూడుకుంది. కానీ మన స్వార్థరహితమైన పేరెంట్స్ చేసే పని కాదు. అందువల్ల నేనేమంటానంటే చాలామంది సమాజంలో పిల్లలు అమెరికా వెళ్ళిపోయారు, వాళ్ళు చూసుకోలేదు, పిల్లల మీద అదేంటిది కృతజ్ఞత లేదు తల్లిదండ్రులు అంటే అవన్నీ తప్పు. రాముడు అడవికి వెళ్ళినప్పుడు దశరథుడు ఎక్కడున్నాడు? అయోధ్యలో ఉన్నాడు. అంటే రాముడు కృతజ్ఞత లేదనా? రాముడు తండ్రి వాక్యపరం గురించే వెళ్ళాడు, ఆయన పరిపాలించిన. అందువల్ల మనకు తెలియని విషయాల గురించి మనం పూర్తిగా చెప్పకూడదు. నేనేమంటానంటే తల్లిదండ్రులకి పిల్లలు బాగుపడాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నాను. అందులో రెండు, ఒకటి పిల్లల స్వయం కృషి ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే మన నిజాయితీ, మన యొక్క కష్టం కూడా ఉంటుంది. అది ఎందుకని అంటే ఆత్మావై పుత్రనామాసి కాబట్టి. అందువల్ల మన పిల్లలకి వెళ్తుంది, అలాగే మన పాపం కూడా పిల్లలకి వెళ్తుంది. ఇది కూడా మా నాన్నగారు ఒక కథలో రాశారు. ఏమన్నారంటే, ఒరేయ్ చాలామంది రకరకాలుగా డబ్బు సంపాదించి వచ్చేసి ఇచ్చేసామనుకుంటారా, కానీ వాళ్ళ పిల్లలు ఏంటిది కష్టపడితే మాత్రం అప్పుడు తెలుస్తుందిరా వాళ్ళు చేసిన పొరపాటు అనేవారు అని చెప్పి ఒక కథ కూడా రాశారు. ఆ కథ ముగించేసి నేను ఇది చెప్పి నేను ముగిస్తాను. నేను ఊర్లో అందరినీ చాలా మోసం చేస్తుంటాడు, చాలా అదేంటిది తన తెలివితేటలు తన దీంతోనూ మోసం చేసి డబ్బు సంపాదిస్తుంటాడు. నాకంటే గొప్పవాడు లేడు అని అనుకుంటారు. అదే ఏమవుతుందంటే అతని అబ్బాయి కొడుకు భార్య మాత్రం సరిగ్గా ఉంటుంది, చెబుతుంది ఇలా ఎందుకు మీరు అందరినీ మోసాలు చేసి ఇచ్చేస్తున్నారు అంటే, లేదు నీకేం తెలుసు నీకేం తెలియదు అన్నట్టుగా ఉండేవాడు. తర్వాత ఒక రోజున ఎదిగిన కొడుకు వస్తుంటే ఆ లుంగికి గడప తగిలి పడిపోతారు, చనిపోతాడు. అప్పుడు భార్య అంటుంది, చూసారా మనకి ఎంత కష్టం వచ్చిందో, మీరు ఎవరో చూడలేదు అనుకుంటున్నారు, భగవంతుడు మనకి ఇలా చేస్తుంటే అతనికి చాలా బాధ కలుగుతుంది. ఆ కథ చదివినప్పుడు నాకు భయం కూడా వేసింది, ఎందుకంటే మనం చేసిన పనులు చెడ్డ పనులు మన పిల్లలకి ఇది వస్తాయని చెప్పని. సో అందువల్ల మనకి పురాణాల్లో ఎగ్జాంపుల్స్ ఉన్నా కూడా మనకి ఎదురుగుండా కనిపించి మనకి అర్థమవుతుంది. కాబట్టి మా నాన్నగారు చెప్పిన ప్రకారం నేను దీనికి రెఫరెన్స్ ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచించినప్పుడు మాట చెప్పారు. ఏమన్నారంటే, సద్బుద్ధులు ఉన్న వాళ్ళకి సత్పుత్రులు కలుగుతారా, అలాగే దుర్బుద్ధులు ఉన్న వాళ్ళకి దుష్పుత్రులు వస్తారు. దానికి ఎవరో మనకి ప్రూఫ్ అక్కర్లేదు, పాండవులును కౌరవులే చాలు. పాండవులు పాండురాజుకున్న మంచి గుణం వల్ల వాళ్ళకి మంచి పుత్రులు వచ్చారు. అదే ధృతరాష్ట్రుడు ఎవరికి చెప్పకుండా నేను చాలా ధర్మంగా ఉన్నా అన్నా కూడా వాడి బుద్ధులు అలా ఉండడం వలన వాడికి కౌరవులు పుట్టారు అన్నారు. సో అందువల్ల మనకి రెఫరెన్స్ కూడా బాబాగారు చెప్పింది ఉంది, సత్పుత్రులు సద్బుద్ధులు వస్తారని. అలాగే మా నాన్నగారు చెప్పింది నాకు చాలా పూర్తిగా నమ్మకం కుదిరిన తర్వాత నేను ఇలాంటివి ఒక 100 అందరికీ మనం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇవి సమాజానికి ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా బాగా ఉపయోగిస్తాయి. మా నాన్నగారిని ఒక మాట అడిగారు, ఆ రోజుల్లో రాశారు కదా, మీ జీవిత చరిత్ర ఎందుకు రాలేదండి అని. నా నాన్నగారు అన్నారు, అరే జీవిత చరిత్ర అంటే ఏంటనుకుంటున్నావురా, ఆ రోజుల్లో నా జీవిత చరిత్ర అన్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో అందరూ మంచిగా ఉండేవారు. దాని ఫలితం ఏంటంటే పిల్లలు కూడా మంచిగా ఉండాలన్న వాళ్ళ ఆలోచన. అలాగే ఇప్పుడు కూడా, ఇప్పుడు ప్రజలు మనం మనుషులను మోసం చేస్తున్నాము, సమాజాన్ని మోసం చేస్తున్నాం అనుకోకుండా, మనం ఎవరిని మోసం చేసినా భగవంతుని మోసం చేయలేము. అందువల్ల మనం చేసిన కర్మలు మన పిల్లల భవిష్యత్తులో కాబట్టి జాగ్రత్తగా ఉండాలని అది ఒక కాషను. అలాగే మనం చేసిన ఫలితం ఒక్కోసారి రానప్పుడు మనం లేదు, మన పిల్లలు బాగుంటారు అని అనుకోవాలి. అందువల్ల ఈ విషయం చెప్దాం అనుకున్నాను. దీనికి మరి టైటిల్ ఏం పెట్టాలి అనుకున్నప్పుడు ఆత్మావై పుత్రనామాసి అని అనిపించింది నాకు. అందువల్ల మా నాన్నగారు పిల్లలు ఇంకొక విషయం ఒకటి చెప్పారు. చాలామంది డబ్బు సంపాదిద్దామని ఇంకోటని ఇంకోటని చాలా పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయరు, తప్పురాది. పిల్లలతో ఎక్కువ సమయం గర్వించాలి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ బిహేవియర్ అంటే వాళ్ళ క్యారెక్టరు మనతో మనం ఎక్కువ టైం స్పెండ్ చేయడం వలన దొరుకుతున్నారు. అందువల్ల ఈ రోజున ఉన్న అందరికీ నేను చెప్పదలసిన ఏంటంటే, ఎక్కువ సమయాన్ని మీరు పిల్లలతో కేటాయించండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోండి. దానివల్ల చాలా లాభాలు ఉంటాయి. ప్లస్ అన్నిటికంటే ఇంపార్టెంట్, మా అబ్బాయి మా చెప్పిన మాట వినట్లేదండి, లేకపోతే మా అమ్మాయి మా చెప్పిన మాట వినట్లేదండి అన్న కారణం ఏంటంటే, వాళ్ళ అమ్మాయికి ఏం కావాలో వీళ్ళకి తెలియదు, ఆ అమ్మాయికి ఏమి ఇష్టమో తెలియదు. వాళ్ళతో ఎప్పుడూ టైం గడపకుండా హఠాత్తుగా ఇదేంటి ఇలా జరిగింది అని అంటే ఎలాగా. అందువల్ల మనం మన మన పిల్లలతో మనం ఎక్కువ సమయం స్పెండ్ చేస్తే వాళ్ళ అభిప్రాయాలు మనకు తెలుస్తాయి. తర్వాత మన బిహేవియర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం మా నాన్నగారు చెప్తూ ఉండేవారు, అరే నేను రోజు టీవీ చూస్తూ నువ్వేమో చదువుకోరా అంటే చదువుకోరా, నేను కూడా అని చెప్పి కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఆయన కూర్చుని ఉంటుండేవారు, చదువుకుంటుండేవారు. ఆయన చదువుకుంటుంటే మేము తిరగడానికి కుదరక మేము కూడా చదువుకునేవాళ్ళం. అందువల్ల తల్లిదండ్రులు రోల్ మోడల్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అందువల్ల నేను ఇష్టమైతే తిరుగుతాను, పిల్లలు బాగుపడాలి అన్నది అది ఊరినే ఆశే కానీ దురాశ అని అంటాను నేను. అందువల్ల మనం సరిగ్గా ఉండాలి, కష్టపడి ఉండాలి, నిజాయితీగా ఉండాలి. తర్వాత పాపపుణ్యాలు మన బుద్ధులు కూడా మన పిల్లల మీలో ప్రతిఫలిస్తాయని గ్రహిస్తే మనం ఆటోమేటిక్గా రెస్పాన్సిబుల్గా ఉంటాం. దానికి తల్లి అని తండ్రిని అని అనుకోవద్దు, ఎవరైనా ఒకటేను. మరి ప్రహ్లాదుడికి ఆ భక్తి రావడానికి ఆవిడ తన తల్లి లీలావతి కారణం. అందువల్ల ఒకవేళ తండ్రి ఒకవేళ కుదరకపోయినా కూడా తల్లైనా సరే ఆ పిల్లల యొక్క క్యారెక్టర్ని తీర్చిదిద్దుతుంది. అందువల్ల ఇవాళ నాన్నగారు చెప్పింది నేను చాలా సంతోషంగా అందరితో నేను పంచుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా బాగుంటారు. దానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పేవారు. గాంధీ గారు అంత గొప్పవాడు, వాళ్ళ నలుగురు పిల్లలు ఎక్కడున్నారు ఎవరికి తెలియదు. నెహ్రూ గారు వాళ్ళ పిల్లలతోనే స్పెండ్ చేసేవారు, అందుకని ఆయనకి వాళ్ళ అమ్మాయికి పూర్తిగా నేర్పించారు రాజకీయం అంతాను, ఆవిడేమో ప్రైమ్ మినిస్టర్ అయిందని చెప్పేవారు. సో అందువల్ల నేను ఏంటంటున్నానంటే మంచా చెడ్డా అన్నది వేరే విషయం పక్కన పెడితే అట్లీస్ట్ మన పిల్లలతో మనం టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మన స్కిల్ నేర్పించడం అనేది ఇంపార్టెంట్. తర్వాత మనం ఏదైతే ధర్మాన్నో లేకపోతే మేము అది వాళ్ళకి మనం, ఇది బిజినెస్లో కూడా రేటే. ఎందుకంటే పిల్లల్ని బిజినెస్ బాగా నేర్పిస్తే వాళ్ళు ఆ బిజినెస్ కూడా మనకు కరెక్ట్గా తీసుకుంటారు, లేదా ఆ బిజినెస్ని టమ్ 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 అని చేసి పడేస్తారు. అందువల్ల బిజినెస్ మ్యాన్ అయినా సరే, వ్యాపారస్తులైనా సరే, విద్యావంతులైనా సరే, ఎవరైనా సరే పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వీలైనంత వరకు న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా హార్డ్ వస్తే వాళ్ళకు కూడా ఇది అవుతాయి. సో అందువల్ల నేను ఒక విద్యావంతులైన కుటుంబాన్ని గురించి చెప్పట్లేదు. మొన్న ఒక అరటిపళ్ళు అమ్మేవాడు అతను, ఒక ముస్లిం అతనితో మాట్లాడాను. ఎలా ఉన్నావురా, ఏంటి సంగతి అంటే, ఏం చెప్పమంటారండి, మా కొడుకు నా చెప్పిన మాట వింటలేదు, వాడు ఇష్టం తిరుగుతున్నాడు అని. నేను చాలా ఇంపార్టెంట్, నువ్వు డబ్బు సంపాదించడంతో పాటుగా మీ పిల్లల్ని మార్గంలో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను నేను. అందువల్ల మన సమాజానికి ఏదైనా సేవ చేయదలుచుకుంటే, ఏదైనా ఉందంటే మన పిల్లల్ని గాను, నిజాయితీపరులుగాను, హార్డ్ వర్కింగ్ పరిశ్రమ చేసేవాళ్ళు కానీ చేయాలి. అంతేగాని ఖాళీగా ఉన్న పర్వాలేదు, ఎలాగైనా నీకు ఉద్యోగం వేయిస్తాను, రికమెండేషన్ వేయిస్తే ఉద్యోగం వస్తుంది, లేదా నా ఇది చెప్పొద్దు. నన్ను అడిగితే ఎవరైనా సరే కష్టపడి పైకి రావడంలో ఉన్న ఆనందం కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, తల్లిదండ్రుల పేరు ఆ ధనం, ఆ ఆస్తితో చూసినప్పుడు ఉండదు. అందువల్ల పిల్లలేమో స్వయం కృషితో ఉండాలంటున్నారు వాళ్ళకి, పెద్దలేమో మనం ఎలా ఉన్నామో మన పిల్లలు మనం చూసి నేర్చుకుంటారని చెప్పి జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల సమాజం బాగుపడుతుంది అనుకుంటున్నాను. సో ఇది మా నాన్నగారు పోలాపటి సత్యనారాయణమూర్తి గారు మాకు నేర్పించింది. ఆయన్ని శతజయంతి సందర్భంలో ఈ 100 పుష్పాలు సమర్పించడంలో ఇవాళ ఆత్మావై పుత్రనామాసి అన్న ఇది నేను సమర్పిస్తున్నాను. ఇందులో ఏమైనా మీరు మార్పులు చేర్పులు కావచ్చు. కానీ అయితే నాకు తెలిసినంత వరకు ఏ తండ్రి కానీ తల్లి కానీ మా పిల్లలు ఎలా ఉన్నా పర్వాలేదు అని అనుకోరు. మా పిల్లలు మనకంటే బాగుండాలనుకుంటారు, మనకంటే గొప్పవాళ్ళు అవ్వాలనుకుంటారు, మనకంటే పేరు తెచ్చుకోవాలనుకుంటారు. అందువల్ల మా నాన్నగారు మాకు చెప్పినది బుద్ధులు అవేను, అవే నేను షేర్ చేసుకుంటున్నాను. నా సొంతమేం కాదు, మా నాన్నగారు చెప్పిందే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఎలాగైతే వ్యాసుడు చెప్పిన భాగవతాన్ని శుకుడు పరీక్షిత్తుకి చెప్పాడో అలాగే నేను మా నాన్నగారికి చెప్తున్నాను. నేను సైనింగ్ ఆఫ్, Rajasekhar Polapragada.